పొట్నూరు దేవసుందర్రావు అలియాస్ jayashali గారు ఖచ్చితంగా చెప్పాలంటే మొక్కుసూటి మనిషి. ప్రపంచంలో ఏ మూల క్రీస్తు గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా దానిపై స్పందించి తనదైన శైలిలో ఖండించే ఘనాపాటి. ఎన్ని శ్రమలొచ్చినా ఎన్ని ఇబ్బందులొచ్చినా తానెప్పుడూ దేవుడి మనిషిని అని చెప్తారు. హైవే రోడ్డు వేసిన తరువాత హై స్పీడ్లో ఎవరైనా సులభంగా ప్రయాణం చేయొచ్చు, కానీ రోడ్డు వేయడం కష్టం. అలాంటి కష్టాలన్నీ అనుభవించి ముళ్ళు తుప్పలు రాళ్లతో నిండిన మార్గాన్ని సరాలం చేసి పరిశోధన అన్న పదానికి ఆద్యం పోసి బైబిల్ను శిఖరాల మీద నిలబెట్టిన మా ఆత్మీయ తండ్రి అయిన jayashali గారికి ఇదే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. విశాఖపట్నం నిత్యం రద్దీగా ఎవరి పనుల్లో వాళ్ళు గజిబిజిగా ఉండే నగరం. అలాంటి ఆ నగరంలో చావుల మదంలో జరిగిన ఒక చిన్న సంఘటన. పొట్నూరు లాజరస్ మరియు కరుణమ్మలకు జన్మించిన ఒక విప్లవం, ఒక సంచలనం, ఒక ఆధ్యాత్మికం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవైవ తేదీన.
నాన్న, ఇందాక నేను ఆడుకుంటున్నప్పుడు సాయంత్రం ఒక అతన్ని కర్రల మీద పడుకోపెట్టి పువ్వులు కప్పి తీసుకెళ్తున్నారు. వాళ్ళు అలా ఎందుకు తీసుకెళ్తున్నారు?
దాన్ని శవమంటారు నాన్న. మనిషి చనిపోయినప్పుడు అలా చేస్తారు. ఎందుకంటే మరలా తను బ్రతికి రాడు కాబట్టి. ఇక ఆ శవాన్ని ఇంటి దగ్గర ఉంచుకోకుండా తీసుకెళ్ళి సమాధి చేయడమో లేదా కర్రల మీద పెట్టి కాల్చేయడమో చేస్తుంటారు.
మరి వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు నాన్న?
వాళ్ళంతా మంచివాళ్ళైతే దేవుడి దగ్గరికి వెళ్తారు, చెడ్డవాళ్ళైతే నరకానికి వెళ్ళిపోతారు. సరే, టైం అవుతుంది, పడుకో. Good night.
Uncle, నాకు ఒక చిన్న డౌట్. నిన్న మీరు మాట్లాడుతూ దేవుడిని చూసానని మీరు చెప్పారు. నిజంగా దేవుడు కనపడతాడా అంకుల్?
చూడు నాయనా, దేవుడు ఎప్పుడు పడితే అప్పుడు మనకు కనిపించడు. దేవుడు కనిపించాలంటే రాత్రులు సమాధుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చెయ్యాలి. నేను అలా చేయబట్టే నాకు ప్రతిరోజు కనబడుతున్నాడు.
అయితే దేవుడు నాకు కూడా కనపడతాడు అంకుల్?
ఉమ్, ఖచ్చితంగా కనిపిస్తాడు.
దేవా, ఇలా సమాధుల ప్రార్థన చేస్తే మీరు కనిపిస్తారని మా పాస్టర్ గారు చెప్పారు. ప్లీజ్ తండ్రి, ఒకసారి కనిపించవా? ఒకసారి దేవుడు వచ్చాడో చూద్దామా? ఒకసారి మళ్ళీ ప్రార్థన చేస్తాను. రాలేదు.
ఏముంది, దేవుడు కనిపించలేదని మరుసటి రోజు వెళ్ళి ఆ పాస్టర్ని అడిగాడు. ఆ పాస్టర్ సమాధానం చెప్పలేదు సరికదా, మోహం కూడా చూపించకుండా వెళ్ళిపోయాడు.
సార్, ఇందాక మీరు చెప్పింది కొంచెం వేరేగా ఉంది.
అలాగా, అయితే తర్వాత చూద్దామమ్మా.
సరే పాస్టర్ గారు ఇప్పుడు
ఏరా, ఎప్పుడు డౌట్సేనా? ఎలా?
హాయ్ అంకుల్, పాస్టర్ అంకుల్, మనం దశంభాగాలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా?
ఇవ్వచ్చు నాన్న, నువ్వు ఇవ్వచ్చు, మీ మమ్మీ ఇవ్వచ్చు, మీ నాన్న ఇవ్వచ్చు, మీ అమ్మ ఇవ్వచ్చు, అందరూ ఇవ్వచ్చు.
మరి బైబిల్లో మాత్రం ఇశ్రాయేలీయులు మాత్రం ఇచ్చినట్టుంది.
అలాగే ఉంటుందన్న, మనం కూడా ఇస్రాయేలీలమే కదా.
కానీ అంకుల్,
ఆ వెళ్దాం నాన్న, తర్వాత చూద్దాం.
అంకుల్ ఒకసారి ఒకసారి uncle, pastor uncle, pastor uncle ఒకసారి.
ఎల్లెల్లబాయ్, ఎప్పుడు చూసిన డౌట్లను వస్తుంటావు.
కనిపించే వాళ్ళందరినీ అడిగాడు. కానీ ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు కూడా సరైన సమాధానం చెప్పలేదు. కానీ ఒకరోజు ఒక అతను వచ్చి ఇలా ఎవరో చెప్పారని శ్మశానంలో ప్రార్థనలు చేయడము లేదా ఉపవాస ప్రార్థనలు చేస్తే దేవుడు నీ దగ్గరికి రాడు కదా, నువ్వే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతావు. కనుక నేను చెప్పే మాట విని నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ బైబిల్నే సమాధానం అడుగు. వీళ్ళంతా చదివేది బైబిలే, వాళ్ళనెందుకు నువ్వు అడగడం, డైరెక్ట్గా బైబిల్నే అడుగు అని చెప్పాడు. దాంతో ఆ అబ్బాయి,
అయితే బైబిలే చదవాలి.
ఇలా ఎవరో ఒక అతను చెప్పిన మాట విని ప్రతిరోజు బైబిల్ని రాత్రనక పగలనక చదువుతూ ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. అందులో ఉండే ప్రశ్నలన్నిటినీ ఒక పుస్తకంలో రాసి తిరిగి ఆ ప్రశ్నలకు సమాధానం కనుక్కోవడానికి మరలా మొదటి నుండి బైబిల్ చదువుతూ ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. అలా ఇరవై ఐదు సంవత్సరాలు బైబిల్ని చదివి చదివి ఎన్నో సంగతులు తెలుసుకున్నాడు. అప్పుడు అతనికి ఒక విషయం అర్థమైంది. బైబిల్ని పట్టుకున్న ప్రతి క్రైస్తవులు బైబిల్ని సరిగ్గా అర్థం చేసుకోవట్లేదని, వారికి బోధిస్తున్న బోధకులు ఎంతోమంది స్వార్థపూరితంగా బోధిస్తున్నారని తెలుసుకుని తానే ప్రజల మధ్యకు రావాలి అనుకున్నాడు. పాతికేళ్ల తన కఠోర పరిశోధన తర్వాత సహనమే సహనాన్ని కోల్పోతే ఎలా ఉంటుందో, వంద సునామీలు వచ్చి డోర్ కొడితే ఎలా ఉంటుందో, అతను కూడా జనం మధ్యకొస్తే అలాగే ఉంటుంది. ఇప్పుడు చూడు.
నేను ప్రకటించే ఈ అధునాతన మానవ మేధస్సు కందని మనస్తత్వ శాస్త్రాన్ని ఈ పట్టణంలో దీనిని ఎదిరించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని నేను ఆహ్వానిస్తున్నాను పోటీకి.
సామ్యవాదం అనే పదానికి అర్థం ఉందా అని మనం ఆలోచిస్తే అది నిజంగా అబద్ధమే అవుతుంది. నీ చరిత్ర, నా చరిత్ర, నీ కొరకు, నా కొరకు, నీవు నేను ఇరవయో శతాబ్దంలో ఆయా ప్రాంతాలలో కారణజన్ములుగా ఉద్భవించాలి తన కోసమన్న దేవుని సంకల్పం.
ప్రతి కట్టెలోనూ జరుగుతున్న ఈ అద్భుతమైన మార్పును చూస్తుంటే జోహార్ పరలోకమందున్న తండ్రి నీకు జోహార్ అనాలి. కాదు అని ఇక్కడ కూర్చున్న వారిలో ఎవరైనా సైన్స్ ఈ కార్యక్రమాన్ని చేయిస్తుంది లేక తెలుసుకుంది అని చెప్పగలిగితే ఈ బైబిల్ వదిలి ఇప్పుడే దిగిపోతాను వేదిక మీద క్రిందకి. క్రైస్తవులు మన ఈరోజు మనం చెప్పటానికి చెప్పుకోవటానికి గర్వపడాలి. మతం కాదండి, మతమని బోధించుకునే దోపిడి దొంగలు వేరుగా ఉన్నారు, మేం కాదు వాళ్ళం. దేవుణ్ణి అడ్డు పెట్టి విదేశాలను అడుక్కుంటున్న బెగ్గర్స్ బ్రతుకుతున్నారు ఇక్కడ. దేవుడు మాట వినకపోతే అమెరికా అయిపోద్ది, కబడ్దార్. క్రైస్తవుడా, నిన్ను కొట్టమన్నాడు తొడ కొట్టు. పిడి సుందర్రావు నీ వెనకున్నాడు తొడ చరచు.
ఇరవై ఐదు సంవత్సరాలు చదివానండి. ఈ క్రైస్తవ్యాన్ని చూసి విసిగిపోయి, ఈ దొంగ భక్తులు చేసిన ప్రసంగాలకు మోసపోయి ఇరవై ఐదు సంవత్సరాలు తపస్సు చేశాను. బైబిల్ అసలు ఏంటని అప్పుడు తీశాను ఈ సారాన్ని, ఎసెన్స్ బయటికి.